హాయ్, హలో, నమస్తే, ఆదాబ్, welcome back to YFT Telugu Vlogs. ఈరోజు నేను ఎక్కడున్నానంటే మన యెమ్మిగనూరులోని సాయిగణేష్ కాలనీలో అయితే ఉన్నానండి. సో ఈ యొక్క సాయి గణేష్ కాలనీకి రావడం కారణం ఏమిటంటే ఇక్కడ ఒక ఇంట్లో అయితే దొంగలు పడ్డారండి. వీళ్ళైతే కాల్ చేశారు, వచ్చి మీ యొక్క ఛానల్లో ప్రసారం చేయండి అని చెప్పారు. సో ఇక్కడ దొంగలు పడ్డారు, బీరువా పగలు కొట్టడం కానీ, తర్వాత లోపల మనకు తలుపులు పగలు కొట్టి లోపలికి వెళ్ళి బీరువా పగలు కొట్టడం జరిగింది. సో ఇంకా అక్కడ ఏమేమి జరిగింది, ఏమన్నా మనకు డబ్బులు ఏమైనా ఎత్తుకెళ్ళారా, లేకుంటే ఏమైనా బంగారం ఎత్తుకెళ్ళారా, ఏమైనా ఆస్తి నష్టం ఏమైనా చేశారా అని చెప్పి మనం అయితే చూపిస్తాను, చూడండి మీరు. ఎందుకంటే ఈ వీడియో చూడడం వల్ల మీకు కూడా ఎలాంటి సేఫ్టీస్ పాటించాలని చెప్పి మీకైతే తెలుస్తుంది. సో మనం లేట్ చేయకున్నట్లే అక్కడికైతే వెళ్దాము. అక్కడ ఏమేమి జరిగిందో, అక్కడ ఎలాంటి దొంగతనాలు జరిగినాయో మనం చూపిస్తాను మీకు. వెళ్దాం పదండి.
సో ఇదే హౌసే అండి, మన యెమ్మిగనూరులోని సాయిగణేష్ కాలనీలో అమీనా మసీద్కి పక్కనే ఉన్న ఈ హౌస్లోనే దొంగలు పడ్డారు. ఉద్యోగరీత్యా ఈ యొక్క ఇంటి వాసులు కౌతాలంకి అయితే ట్రాన్స్ఫర్ అయ్యారు ఎమ్మిగనూరు నుంచి. సో ఎవరు లేని సమయం చూసి ఇక్కడ దొంగలు అయితే ఈ ఇంట్లో పడ్డారండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మెయిన్ డోర్ని ఎలా పగలగొట్టారో విజువల్స్లో చూడండి మీరు. సో ఎంత ప్లానెడ్గా అయితే ఈ యొక్క దొంగతనం జరిగిందో మీకే తెలుస్తూ ఉంది. సో లోపల బెడ్రూమ్లో చూద్దాము, లోపల బీరువా కూడా పగలగొట్టారని చెప్తున్నారు. సో లోపల చూద్దాం ఇప్పుడు, చూడండి ఎలా ఉందో మొత్తము. ఇలానే వదిలిపెట్టేసి వెళ్ళిపోయినారండి దొంగలైతే. సో డోర్స్ మొత్తం ఓపెన్ చేసి బీరువా పగలు కొట్టారు. సో ఏదైనా డబ్బులు ఉన్నాయా, ఏదైనా నగలు ఉన్నాయా అని చెప్పి ఈ యొక్క బట్టలు కానీ లోపల చీరలు కానీ అన్నీ ఇలా అన్నీ తోడేశారండి. ఏమైనా దొరుకుతాయా అని చెప్పి చూశారు అంతా. ఇక లోపల బీరువాలో ఉన్న లాకర్స్ కూడా ప్రయత్నించారు తెరవడానికి, అవి ఓపెన్ కాకపోవడంతో వదిలేసి వెళ్ళిపోయినారు. ఈ యొక్క ఇంటి వాసులకి ఇక్కడ దొంగతనం జరిగిన విషయం ఎలా తెలిసిందంటే, శనివారము ఆదివారం కావడంతో వీళ్ళ సొంత ఇల్లు కదండి, ఇంకా మొత్తం సామాన్లు అయితే షిఫ్ట్ చేయలేదు వీళ్ళు కౌతాలంకి. సో కొంత సామాన్ అయితే షిఫ్ట్ చేశారు, మిగతా సామాన్ కూడా వేసుకు వెళ్దామని చెప్పి వీళ్ళు సాటర్డే ఉండడంతో ఊరికి వచ్చారు. ఊరికి వస్తే చూస్తే ఇక్కడ డోర్స్ ఓపెన్ అయి ఉన్నాయి, లోపల బీరువా పగలగొట్టబడి ఉంది. సో వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి అయితే కంప్లైంట్ అయితే రైజ్ చేశారు. సో మనకు ఎస్ఐ గారు కూడా, తర్వాత కానిస్టేబుల్ అంతా పోలీస్ సిబ్బంది వచ్చి ఇక్కడ మొత్తం దర్యాప్తు చేశారు. సో లోపల ఎలా పగలగొట్టారు, లోపల ఎలా జరిగిందని చెప్పి వాళ్ళైతే మొత్తం కేసు అయితే నమోదు చేశారు. అయితే విషయం ఏమిటంటే ఈ యొక్క ఇంటి వాసులు ఈ ఇంట్లో వెళ్ళేటప్పుడు బంగారం కానీ డబ్బు కానీ ఎటువంటి విలువైన వస్తువులు పెట్టకపోవడంతో సో ఇక దొంగలకైతే ఎలాంటి డబ్బు కానీ నగలు కానీ ఇది దొరకలేదండి. సో అక్కడ చీరలు కానీ కొన్ని వస్తువులు ఉన్నాయి కానీ వాటిని ఏమి టచ్ చేయకోకున్నట్లు ఓన్లీ నగలు డబ్బు కోసమే ప్రయత్నించినట్టు కనబడతా ఉంది ఇక్కడ. సో ఇవన్నీ వాళ్ళకి దొరకకపోవడంతో అక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. సో మొత్తానికి వచ్చేసి చాలా సేఫ్టీ అయితే పాటించాలండి ప్రతి ఒక్కరు కూడా. ప్రతి ఒక్క ఇంటికి సీసీ కెమెరాస్ అయితే అమర్చుకోండి. ఎందుకంటే ఏదైనా విలువైన వస్తువులు పోయిన తర్వాత మనము వాటిని మరలా తెచ్చుకోవడం అంటే అది అసాధ్యమేనండి. సో కాబట్టి మనము మినిమం 50 నుంచి 60 లక్షల రూపాయలు పెట్టి ఇల్లు కట్టించుకుంటాం, కానీ ఒక 2000 రూపాయలు పెట్టి సీసీ కెమెరా పెట్టించుకోవడానికి కొద్దిగా వెనక ముందు ఆడతాం. కాబట్టి సో ప్రతి ఒక్కరూ నేను చెప్పే విషయం ఏమిటంటే మా YFT Telugu Vlogs channel ద్వారా ప్రతి ఒక్కరు ఈ యొక్క వీడియోని చూసి మీరు ఏం నేర్చుకోవాలంటే మీ ఇండ్లకి మీరే బాధ్యులండి. సో ఖచ్చితంగా మీరు సీసీ కెమెరాని అమర్చుకోండి. సో పోలీస్ వ్యవస్థకి మీరు సహకరించాలని నేనైతే కోరుకుంటున్నాను.
అలాగే మీ యొక్క కాలనీలో కానీ మీ యొక్క సందుల్లో కానీ ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా లేకుంటే కొత్త వ్యక్తులు ఎవరైనా వస్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళ మీద మీరు ఒక దృష్టి సాధించాలా. ఎవరు ఎక్కడ మీరు ఎవరు అని వాళ్ళని ఒకసారి ఆరా తీయాలండి. ఎందుకంటే మన ఇంటికి కాకపోయినా పక్కన ఇంటి వాళ్ళకి కూడా మనం సహాయపడాలి. అదే మన వాళ్ళు మన ఇంటికి రాలేదు కదా మనకి ఎందుకు అనుకోకూడదు. ఎవరైనా కానీ అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా మన సందులోకి కానీ మన ఊరలోకి కానీ మన గేర్లోకి కానీ వచ్చినారంటే ఖచ్చితంగా వాళ్ళకి నిలబెట్టి ఎవరంటే మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎవరు కావాలని చెప్పి వాళ్ళకి మీరు ఖచ్చితంగా అడగాలి. సో ఇలాంటి దొంగతనాల నుంచి మనము కాపాడుకోవాలంటే మాత్రము ఖచ్చితంగా మనం ఇలాంటి సేఫ్టీస్ అయితే పాటించాలి. సో మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.